నమస్తే, welcome to our channel. నేను విష్ణుప్రియ. అందరు దేవుళ్ళు విగ్రహ రూపంలో కనిపిస్తారు. శివుడు మాత్రమే లింగంలాగా ఎందుకు కనిపిస్తాడు? శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చా అసలు? దీని మీద ఎన్నో సందేహాలున్నాయి. దాని గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. దానికి ముందు శివుడు లింగంగా ఎలా మారాడో తెలుసుకుందాం. పరమేశ్వరుడు మనందరికీ కూడా శివలింగ రూపంలోనే దర్శనమిస్తాడు. దాని వెనకాల ఉన్న అసలు కారణం ఏంటంటే, ఒకానొక సందర్భంలో పరమేశ్వరుడి కంటే ముందుగానే విష్ణుమూర్తి, బ్రహ్మ ఇద్దరూ కలిసి కొన్ని విషయాల గురించి చర్చించుకుంటూ ఉన్నారు. అలా చర్చించుకునే సందర్భంలోనే విష్ణువు నేను నీకంటే గొప్పవాణ్ణి, అన్నీ తెలిసిన వాణ్ణి అని బ్రహ్మతో అంటాడు. బ్రహ్మదేవుడు లేదు లేదు, సృష్టిని నేనే సృష్టిస్తున్నాను కాబట్టి నేనే నీకంటే గొప్పవాణ్ణి, సృష్టి జరిగిన తరువాత కదా స్థితి జరుగుతుంది, కనుక అన్ని విషయాల్లోనూ నేనే నీకంటే గొప్పవాణ్ణి అని బ్రహ్మదేవుడు చెప్తాడు. ఇలా గొప్పతనం అనేది రాగానే వారి మధ్య ఉన్న ఐక్యత పోయి వాళ్ళిద్దరి మధ్య వాద ప్రతివాదనలు పెరిగిపోయాయి. ఎప్పుడైనా సరే నేనే అనే అహంకారం ఎక్కడ మొదలవుతుందో అక్కడ ఉన్న సత్సంబంధాలు చాలా తేలికగా వెంటనే తెగిపోతాయి అనడానికి ఇదో మంచి ఉదాహరణగా చెప్పచ్చు. వాళ్ళిద్దరి మధ్య వాద ప్రతివాదన పెరిగింది. ఈ వాదన ఎక్కువ అయ్యే కొద్దీ వారి మధ్యలో అగ్ని లాంటి ఓ పెద్ద ఆకారం ఉద్భవించింది. ఆ ఆకారం మాట్లాడడం మొదలుపెట్టింది. అంటే ఆ శరీరవాణి, శరీరం లేకుండా ఆకాశం నుండి ఒక ఆకాశవాణి వినపడుతుంది. మీలో ఎవరైతే ఇప్పుడు కనిపిస్తున్న ఈ స్తంభాకారాన్ని ఆది అంతాన్ని తెలుసుకొని వస్తారో వాళ్ళు గొప్పవాళ్ళు అని ఆ శరీరవాణి చెప్తుంది. దాంతో బ్రహ్మ విష్ణువులిద్దరూ ఆ శరీరవాణి పలికిన విషయాన్ని అంగీకరించి ఆ ఆకాశవాణి వాటి నుంచి వచ్చిన మాటలను ఒప్పుకొని వాళ్ళిద్దరూ ఆ ఒప్పందానికి అంగీకారం తెలియజేశారు. దానితో బ్రహ్మదేవుడు నేను పై భాగానికి వెళ్ళి ఈ స్తంభం యొక్క అంత్య భాగాన్ని చూసి వస్తాను అని ఒప్పుకొని బయలుదేరాడు. శ్రీ మహావిష్ణువు నేను ఈ స్తంభం యొక్క ఆది భాగం, ఆది అంటే మొదలు అని అర్థం, ఆది భాగాన్ని చూసి వస్తాను అని బయలుదేరాడు. అలా విష్ణువు కిందకి, బ్రహ్మదేవుడు పైకి ప్రయాణం చేశారు. కొన్ని వేల కిలోమీటర్లు చాలా సంవత్సరాల పాటు ప్రయాణం చేస్తూనే ఉన్నారు. కానీ వీరిద్దరికీ ఆది భాగం అంటే మొదటి భాగం కానీ, అంత్య భాగం అంటే చివరి భాగం కానీ కనిపించలేదు. మార్గ మధ్యలో బ్రహ్మదేవుడికి పైనుంచి ఒక మొగలి పువ్వు ప్రయాణం చేస్తూ కనిపించింది. బ్రహ్మదేవుడు ఆ మొగలి పువ్వును అడిగాడు, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని. నేను ఈ స్తంభం యొక్క అంత్య భాగం నుంచి, అంటే పైనున్న చివరి భాగం నుంచి వస్తున్నాను అని.
ఎప్పుడు ప్రయాణం మొదలు పెట్టావు అంటే ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితమే ప్రయాణం మొదలు పెట్టాను అని మొగలి పువ్వు చెప్తుంది. అన్ని వేల సంవత్సరాలు మళ్ళీ నేను ప్రయాణం చేసి ఆ అంత్య భాగాన్ని తెలుసుకొని వస్తే ఈలోపు విష్ణువు వెనక ముందుగానే మొదటి భాగాన్ని తెలుసుకొని వచ్చేస్తే నాకంటే గొప్పవాడైపోతాడు అని బ్రహ్మదేవుడు మనస్సులో ఆలోచించుకున్నాడు. అందుకని బ్రహ్మదేవుడు ఆ మొగలి పువ్వును అడుగుతాడు, నువ్వు నాతో పాటు రా, విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి నేను చెప్పినట్లు చెప్పు, నేను కూడా నీతో కలిసి అంత్యభాగాన్ని చూశాను అని చెప్పు, నేను అంత్యభాగాన్ని చూశాను అనడానికి నువ్వే సాక్ష్యమని చెప్పు అని అడుగుతాడు. సాక్షాత్తు ప్రపంచాన్ని సృష్టించిన బ్రహ్మనే అబద్ధమాడమంటే ఇంకా మొగలి పువ్వు ఏం చేస్తుంది? అంగీకరించి అబద్ధమాడడానికి ఒప్పుకుంటుంది. ఆ పైన మొగలి పువ్వుని వెంట పెట్టుకుని వీళ్ళిద్దరూ కిందకి వస్తున్న సమయంలోనే బ్రహ్మదేవుడికి ఆవు కూడా కనిపిస్తోంది. నువ్వెక్కడా, నాకు మధ్యలో కనిపించలేదే, నువ్వు కూడా అంత్యభాగాన్ని చూశావా అని బ్రహ్మ అడుగుతాడు. చూశాను అని ఆవు చెప్పినప్పుడు నువ్వు కూడా నాతో రా, సాక్ష్యం చెప్దుగాని అని ఆవుని కూడా వెంట పెట్టుకొని బయలుదేరాడు. ఇక కింద విషయానికి వస్తే విష్ణువు కింద ఉన్న మొదటి భాగాన్ని చూడడం కోసం ఎంతగానో ప్రయాణం చేసినా ఫలితం లేకపోయేసరికి ఆయన తిరిగి ఎక్కడ ప్రయాణం మొదలు పెట్టారో ఆ స్థానానికి వచ్చేశాడు. బ్రహ్మదేవుడు మొగలి పువ్వుని ఆవుని కూడా వెంట పెట్టుకొని అదే స్థానానికి వచ్చాడు. వచ్చిన తర్వాత ముందుగా బ్రహ్మ విష్ణువుని అడుగుతున్నాడు, నువ్వు మొదటి భాగాన్ని చూసావా, ఆది భాగ దర్శనం నీకు అయ్యిందా అని. విష్ణువు నిజాయితీగా, నేను ఆది భాగాన్ని చూడలేకపోయాను, ఎంత ప్రయాణం చేసినా కూడా నాకు ఆ మొదలు ఎక్కడుందో తెలియనే లేదు, కనుక నేను నా ఓటమిని అంగీకరిస్తున్నాను అని చెప్తాడు. బ్రహ్మదేవుడు మనసులో సంతోషపడిపోయి, నేను అంత్యభాగాన్ని చూశాను, అలా అంత్యభాగాన్ని చూశాను అనడానికి ఈ మొగలి పువ్వు ఆవు సాక్ష్యం అని చెప్తాడు. మొగలి పువ్వు వైపు శ్రీ మహావిష్ణువు చూడగానే, అవును నారాయణ, బ్రహ్మదేవుడు అంత్యభాగాన్ని చూశాడు, దానికి నేనే సాక్ష్యం అని మొగలి పువ్వు అబద్ధపు సాక్ష్యం చెప్పింది. కానీ ఆవుకు అది ఇష్టం లేదు. అలా అని బ్రహ్మదేవుడి యొక్క మాటను కాదనను లేదు. అందుకని అవును అన్నట్లుగా తలాడించి, కాదు అన్నట్లుగానే తన తోకని కూడా ఆడించింది. ఇక నేనే అందరికీ అధిపతినని, నేనే శ్రీ మహావిష్ణువు కంటే గొప్పవాడినని బ్రహ్మదేవుడు సంతోషపడిపోతున్న సమయంలో తమ ముందున్నటువంటి స్తంభాకారం కాస్త మాయమై అక్కడ సాక్షాత్తు ప్రపంచాన్ని పరిపాలించే ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. పరమేశ్వరుడు బ్రహ్మని చూసి, ప్రపంచాన్ని సృష్టించిన వాడివి, నడిపించేవాడివి, సృష్టికర్తవి, ప్రాణం పోసేవాడివి, నువ్వు అబద్ధం చెప్పచ్చా? ఇలా అబద్ధం చెప్పి ప్రపంచానికో లోకానికో భక్తులకో ఏం నీతిని ఏం సందేశాన్ని చెప్పగలుగుతాం? ప్రపంచాన్ని పరిపాలించే మనమే సందర్భానుసారంగా అబద్ధాలు చెప్పేస్తూ అసత్య ప్రచారాలు చేసేస్తే ఇక సమాజంలో అసత్యం అనేది పెరిగిపోకుండా ఎలా ఉంటుంది?
సృష్టికర్తవైన నువ్వు అసత్యం చెప్పినందుకు కాను నేటి నుంచి భూలోకంలో ఎక్కడా కూడా నీకు దేవాలయాలు కానీ పూజలు కానీ ఉండవు అని ఆ పరమేశ్వరుడు బ్రహ్మని శపించాడు. ఆ పైన తన నిజాయితీని నిరూపించుకున్నందుకు శ్రీ మహావిష్ణువుకి వరం కూడా ఇచ్చారు. ఎవరైతే విష్ణువుని పూజించి పరమేశ్వరుని పూజిస్తారో వాళ్ళకి మాత్రమే పూర్తి పూజా ఫలితం దక్కుతుంది. విష్ణువు వేరు, పరమేశ్వరుడు వేరు కాదు, ఇద్దరూ ఒకటే అని ఎవరైతే నమ్ముతారో వాళ్ళ పూజ ఫలిస్తుంది అని శ్రీ మహావిష్ణువుకి వరమిచ్చాడు. నీ తర్వాతే నేను అని ఆ సత్యాన్ని నిలబెట్టినందుకు విష్ణువుకి మొదటి స్థానం ఇచ్చాడు సాక్షాత్తు పరమేశ్వరుడే. అలా వచ్చినటువంటి ఆ పరమేశ్వరుడు నేటి నుంచి కూడా ఏ స్తంభమైతే మీలో ఉన్నటువంటి గర్వాన్ని, అసత్యాన్ని, సత్యాన్ని ప్రపంచానికి చూపించిందో ఆ స్తంభమే లింగాకారంగా మారి ఈ లింగాన్నే ప్రపంచం మొత్తం పూజిస్తుంది. ఈ లింగాన్ని ఎవరైతే మనస వాచ కర్మణ నమ్మి పూజిస్తారో వాళ్ళు కోరిన కోరికలు నెరవేరుతాయి, వాళ్లకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ లింగంలోనే పరమేశ్వరుడు విష్ణువు కూడా కలిసి కొలువై ఉంటారు అని పరమేశ్వరుడు చెప్తాడు. అలా తన నుంచి తన లింగాన్ని ఉద్భవింపచేసి ఆ లింగాన్ని ప్రపంచానికి వరంగా ఇచ్చాడు పరమేశ్వరుడు. ఇక అబద్ధం చెప్పిన మొగలి పువ్వును వదిలేస్తాడా? అబద్ధం చెప్పినందుకు ఖచ్చితంగా శిక్ష ఉంటుంది అని తెలియచేయడం కోసం పరమేశ్వరుడు మొగలి పువ్వుకు ఒక శాపం కూడా ఇచ్చాడు. నేటి నుంచి నా పూజలో నువ్వు నిషిద్ధం, ఎవ్వరూ కూడా ఈరోజు ఉద్భవించిన శివలింగం మీద ఏ పరిస్థితుల్లోనూ మొగలి పువ్వును పెట్టి పూజ చెయ్యరాదు అని. వెంటనే మొగలి పువ్వు బాధపడిపోయి పరమేశ్వర నన్ను క్షమించండి అని ప్రాధేయపడింది. అలా క్షమాపణ అడిగిపోవడమే వెంటనే కరిగిపోతాడు ఆ పరమేశ్వరుడు. అలా కరిగిపోయి నీకు నన్ను పూజించే అర్హత ఉండదు, కానీ నా అభిషేకం మాత్రం నీ నుంచే జరిగే వరాన్ని ఇస్తున్నాను అని చెప్తాడు. అందుకే మనం చాలా శివాలయాల్లో శివలింగం పైన మొగలి ఆకారంలో ఉన్నటువంటి వెండితో చేసిన ఆకారాన్ని, బంగారంతో చేసిన ఆకారాన్ని, రకరకాల లోహాలతో చేసిన ఆకారాన్ని చూస్తాం. అంటే దాని నుంచి అభిషేకం చేస్తాం. ఎలాగైతే ఆగ్రహాన్ని చూపిస్తాడో అలాగే వెంటనే అనుగ్రహించడం కూడా పరమేశ్వరుడికే తెలుసు. చూసారా? అలా సాక్షాత్తు పరమేశ్వరుడు తనంతట తానే స్వయంగా తన ఆత్మని లింగం రూపంలో ప్రపంచానికి అనుగ్రహించాడు. నీతిని నిజాయితీని ఎప్పుడూ కూడా ప్రోత్సహిస్తాడు అని చెప్పడానికి ఆ విష్ణువుకి వరాలు ఇచ్చాడు. తప్పు చేసిన వాడు ఎంతటి వాడైనా సరే శిక్షార్హుడే అని లోకానికి తెలియచేయడానికి సాక్షాత్తు విధాత అయినటువంటి బ్రహ్మకి శాపాన్ని ఇచ్చాడు. అలానే తను అసత్యం ఆడకుండా తన తోకతో సత్యాన్ని చెప్పినందుకు కాను అన్ని దేవతల్ని పూజించిన ఫలితం ఆవుని పూజిస్తే వస్తుంది అని ఆవుకి కూడా వరాన్ని ప్రసాదించాడు. ఈ కథ నుంచి కూడా ఓ మంచి సందేశం ఉంది. ఏ స్థానంలో ఉన్నా, ఎంతటి ఉన్నత స్థానంలో ఉన్నా అసత్యం అనేది ప్రమాదమే. అసత్యాన్ని ప్రోత్సహించకూడదు. ఎవరైతే సత్యాన్ని పట్టుకొని నిలబడతారో వాళ్లే గెలుస్తారు అని త్రిమూర్తులే మనందరికీ తెలియచేయడం కోసం ఈ కథని చెప్పారు. వాళ్ళలో వాళ్ళకి వాదనలు రావు. ప్రతి కథలోనూ కూడా మన నడత, నడవడిక, ప్రవర్తన ఎలా ఉండాలో చెప్పడానికి నిర్ణయింపబడినవే అని ఈ కథ ద్వారా మరోసారి నిరూపితమైంది. పరమేశ్వరుడు అంత ఇదిగా తనంతట తానే అనుగ్రహించిన ఆ శివలింగాన్ని మనం ఇళ్లల్లో పెట్టుకోవచ్చా, పెట్టుకోకూడదా? ఇలా పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అనే విషయం మీద ఎంతోమందికి ఎన్నో సందేహాలు ఉన్నాయి. అయితే మన పెద్దలు పురాణాలు చెప్పిన దాని ప్రకారం అయితే పరమేశ్వరుడు అనుగ్రహించిన ఆ లింగ రూపాన్ని మనం ఇళ్లల్లో పెట్టుకోవచ్చు. ఎలాంటి లింగాన్ని పెట్టుకోవాలి అంటే చతురంగుళ మాత్రేణ, అంటే 4 అంగుళాల లోపు, 4 అంగుళాల లోపు ఉన్నటువంటి శివలింగాన్ని మనం ఇళ్లల్లో పెట్టుకొని మన పూజా మందిరంలో పెట్టుకొని పూజలు చేసుకోవచ్చు. మనం యథావిధిగా నిత్యం ఎలాగైతే పూజ చేస్తామో అదే పద్ధతిలో పూజ చేసుకోవచ్చు. అయితే 4 అంగుళాలు దాటినటువంటి ఏ విగ్రహాన్నైనా ఏ లింగాన్నైనా ఇంట్లో పెట్టడం సమంజసం కాదు అని పెద్దలు పండితుల ద్వారా తెలియజేయడమైంది. ఎందుకు అలా చెప్తున్నారు అంటే 4 అంగుళాలు దాటిన విగ్రహానికి పెట్టే నైవేద్యము ప్రత్యేకంగా ఉంటుంది. ప్రతిరోజు నైవేద్యాన్ని పెట్టి తీరాలి. అదేవిధంగా ప్రతిరోజు దీప దీప నైవేద్యాలతో మనం పూజ చేయాల్సి ఉంటుంది. మరి అలాంటప్పుడు మన ఇళ్లల్లో కొన్ని కొన్ని సందర్భాల్లోనూ కొన్ని అనివార్య కారణాల్లోనూ ప్రతిరోజు పూజ చేయడానికి వీలు పడదు కనుక అలాంటి అపచార దోషాలు ఏమీ ఉండకుండా ఉండడం కోసం అని చెప్పి 4 అంగుళాల లోపు ఉన్న విగ్రహాల్ని మాత్రమే పెట్టుకోవాలి అని శాస్త్రం చెప్తుంది. ఇది సాక్షాత్తు రామాయణంలో చెప్పబడింది. చతురంగుళ మాత్రేణ అనే విషయాన్ని రామాయణంలోనే చెప్పారు కనుక 4 అంగుళాల లోపు ఉన్న ఏ దేవతా విగ్రహాన్నైనా పెట్టుకోవచ్చు. అలాగే 4 అంగుళాల లోపు ఉన్నటువంటి పరమేశ్వరుడి యొక్క శివలింగాన్ని కూడా ఇంట్లో పెట్టి మనం నిత్యం పూజ చేసుకోవచ్చు. మనకి తోచిన పద్ధతిలో నైవేద్యాన్ని సమర్పించుకోవచ్చు. ఎప్పుడైనా మనకి ఏదైనా ఇబ్బంది కలిగి అపచార దోషాలు ఉన్నా కూడా ఆ తరువాతి కాలంలో మనం మళ్ళీ అవన్నిటినీ పూర్తి చేసుకొని మనం యథావిధిగా పూజ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఎటువంటి దోషం కానీ ఇబ్బంది కానీ ఉండదని మన వేదాలలోనూ మన పండితుల ద్వారా కూడా తెలియజేయబడింది. కథ విన్నారు కదా, శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చో లేదో కూడా తెలుసుకున్నారు కదా. మరో అద్భుతమైన కథతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.